Welcome to A one media. Kadapa జిల్లా కాశీనాయన మండలం జ్యోతి క్షేత్రం నందు అటవీ శాఖ అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు, పోలీస్ అధికారులు ఆధ్వర్యంలో శుక్రవారం జ్యోతి క్షేత్ర పరిసర ప్రాంతంలో ఉన్న భవనాలను కూల్చివేశారు. విషయం తెలుసుకున్న చుట్టుప్రక్కల గ్రామ ప్రజలు, కాశీనాయన భక్తాదులు, సాధువులు, స్వామీజీలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని కూల్చివేతలను ఆపేటందుకు ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్న అధికారులు అక్రమ కట్టడాలను కూల్చివేయడం ఆపటం కుదరదని, కావాలంటే పై అధికారుల దగ్గర నుంచి కూల్చివేయకుండా ఆపడానికి స్టే ఆర్డర్ తెచ్చుకోవాలని తెలిపారు. కాదని అడ్డుకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. అక్కడికి వచ్చిన బ్రహ్మంగారి మఠం అచలానంద పీఠాధిపతులు వీరాంజనంద స్వామి మాట్లాడుతూ, జ్యోతి క్షేత్రంలో నిత్యం వందలాది మందికి అన్నదాన కార్యక్రమాలు చేసే నిలయమని, అధికారులు కాశీనాయన క్షేత్ర భవనాలను కూల్చడం తగదని, మాకు కొంత సమయం ఇవ్వండని అధికారులను చేతులెత్తి వేడుకున్నారు. ఇక్కడ ఉన్న కట్టాలు అధికారులు కాశీనాయన భక్తులు ఇచ్చిన విరాళాలతో నిర్మించిన భవనాలని, వాటిని కూల్చి భక్తుల మనోభావాలను దెబ్బతీయవద్దని అన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ధార్మిక సంస్థలకు బోర్డు ఏర్పాటు చేస్తానని చెప్పిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఉన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఈ విధంగా భక్తుల మనోభావాలను దెబ్బతినేలా చేస్తుందంటే మాలాంటి సాధు సంధువులకు, స్వామీజీలకు మీ మీద, మీ ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోతున్నామని తెలియజేశారు. ఇప్పటికైనా జ్యోతిక్షేత్రం రక్షించి భక్తుల మనోభావాలను దెబ్బతీయకుండా కాపాడాలని వేడుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో forest ranger officer Y Raghunatha Reddy, M R O Venkata Subbaiah, Porumamilla C I D Srinivasulu, అటవీ శాఖ బలగాలు, రెవెన్యూ శాఖ అధికారులు, పోలీసులు బలగాలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జోలికి మాత్రం రావడానికి లేదండి, దీని జోలికి రావడానికి లేదు. మేము మీకు మిమ్మల్ని ఇప్పటి వరకు మేము గౌరవించాము. మీ బాధ్యత మీరు నిర్వహించాలి అని చెప్పి మేము మేము ప్రజలున్నాం. ఇటువంటి నిర్మాణాల జోలికి కూడా వస్తే మమ్మల్ని ఏమైనా చేసి మీరు వెళ్ళాల్సిందే తప్ప ఈ నిర్మాణం జోలికి వస్తే మాత్రం ఒప్పుకునేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే స్వామివారి వస్తువులు ఉన్నాయి, కావాలంటే మీరు తీసుకోండి, తాళాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీరు వాడుకోండి, మీరు వాడుకోండి, ఏమన్నా చేసుకోండి. కానీ ఈ నిర్మాణాల జోలికి మాత్రం రావడానికి లేదు. మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి, మీరు ఆఫీస్గా వాడుకోండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్గా వాడుకోండి, ఇక్కడ కాపలా పెట్టుకోండి. ఏమండి ఏమండి స్వామివారి వస్తువులు పెట్టింది అక్కడ ఎదురుగా కనపడుతుంది ఏంటండి? అదేంటి? ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరినైనా అడగండి. ఆహా, వేరే రూమ్ లో పెట్టారా సమాధులు తీసుకువెళ్ళి? సమాధులు తీసుకెళ్ళి వేరే రూమ్ లో ఎలా పెడతాం సార్? సార్ మేము వెళ్ళమండి సార్, ఇది ఇది మేము వెళ్ళం సార్. ఇది ఇక్కడ సార్
అది సమాధి
ఆ, కాదు సార్, బిల్డింగ్ అంతా కూల్చి మీరు బిల్డింగ్ కింద ఉన్నటువంటి సమాధి జోలికి వెళ్ళమంటే ఎలా సార్? సార్ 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 మీరు మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి, మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి అంతే.
మేము కూడా సమర్థిస్తాం కానీ
ఆ? మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి
దేవునికి సంబంధించి అయితే మేము కూడా ఒప్పుకుంటాం. చెట్టు వరకు పోతాం, మీరు ఆపుతారు.
సార్. గెస్ట్ హౌస్ ఏంటి?